హాయ్, హలో, నమస్తే. నా పేరు ఆంజనేయులు. ఈరోజు మనము తెలుగు లెటర్స్ ఆలు అక్షరమాల వర్ణమాల అంటారు కదా, మనం దానిని కటింగ్ లెటర్స్తో ఏ విధంగా రాయాలో ఈరోజు మనం నేర్చుకుందాం. కొన్ని లెటర్స్ని రాసి చూపిస్తాను, చూడండి. ఈ విధంగా రెండు లైన్లు కొట్టాను. ఇందులో ఎన్ని లెటర్స్ వస్తే అన్ని లెటర్స్ని బ్రష్తోని ఫ్లాట్ బ్రష్ తీసుకున్నా. మరి దీనిని ఈ విధంగా రెడ్ కలర్ తీసుకొని మీకు తెలుగు అక్షరాలు ఏ విధంగా రాయాలనేది మనం ఈరోజు ఈజీగా రాయడం చూపిస్తాను, చూడండి ఒకసారి. బ్రష్ ఇలా ఉంది కదా, ఇలా ఫ్లాట్ బ్రష్ తీసుకొని మనకి కనిపించేటట్టు ఈ విధంగా
ఏం కథ కదా. ఇంట్లో ఉండి ఆడ మనుషులు, వాళ్ళ మొగుడు, వాళ్ళ కొడుకు కోసమే ఆయమ్మ
ఈ రెండు లైన్స్ని టచ్ అవుతూ మరి ఇట్లా ఒక స్ట్రోక్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇదే విధంగా పైన సున్నా రావాలి కాబట్టి దీనిని ఒక సున్నాలాగా ఈ విధంగా.
అందరూ బాగుపడే.
నెక్స్ట్ మళ్ళీ ఇందులో మనకు ఈ విధంగా ఒక లైన్ ఇవ్వడం జరుగుతుంది.
ఒకరల్లా
నెక్స్ట్ ఈ పైన లైన్ టచ్ అవుతూ దీనికి ఇలా కలపాలి.
మన
నెక్స్ట్ ఇదే లైన్ తీసుకొని వచ్చి ఇలా కలపడం వల్ల మనకు ఒక అందమైన ఆ లెటర్ రావడం అనేది జరిగింది. ఈ కింద రెండు లైన్లను టచ్ అవుతూ ఇలా సీక్వెన్స్గా రాయడం వల్ల అక్షరాలు కూడా ఒక అందంగా ఉంటాయి.
అంతే.
మరి మీరు కూడా ఇలా ట్రై చేయొచ్చు.
జరుగుతున్నాయి కదా.
సెకండ్ లెటర్స్ కూడా రాయడం జరుగుతుంది, చూడండి ఒకసారి.
కదా.
దీన్ని కూడా ఇలా విధంగా సున్నా పెట్టాలి. సెకండ్ లెటర్స్కి పైన రెండు సున్నాలు ఉంటాయి కాబట్టి ముందుగానే మనం ఈ విధంగా
ఇది అయిపోయేంత వరకు చూడు. పోతుంది.
సున్నా చుట్టుకోవాలి. ఈ కింద ఉన్నటువంటి ఈ వన్ తీసుకొని ఈ దానికి కలపాలి.
రెండు రెండు సార్లు.
ఇక్కడ మధ్యలో మళ్ళీ ఒకసారి ఈ విధంగా
ఇది 2 సార్లు, ఇది ఒకటి, అది 2 సార్లు.
కలిపేస్తే మనం సెకండ్ లెటర్ అనేది కూడా చాలా చక్కగా రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ లెటర్ కూడా చాలా ఈజీగానే ఉంటుంది. మీరు ఈ బ్రష్ని పట్టుకునే విధానం బాగా గమనిస్తే లెటర్స్ రాయడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఒకసారి,
నిన్ను మాత్రం బాగా కాపాడుకుంటుంది అనేవాళ్ళు.
బ్రష్ని ఎక్కడ కూడా ఇట్లా రొటేట్ చేయడం కానీ ఏం చేయడం జరగకూడదు. ఎందుకంటే మన చేతిలో ఎలా అయితే పెన్ను పట్టుకుంటామో అదే విధంగా మనకు ఆ లెటర్స్ ఏ విధంగా రాయాలో ఆ విధంగా మనం అట్లా తీసుకెళ్తే ఆటోమేటిక్గా అక్కడ కటింగ్ అనేది ఏర్పడుతుంది.
ఏమి కానీ ఏం పాలు పోసినావో నువ్వు? ఎన్ని బయట
పగతో కూడిన పాలు
ఆ లెటర్ కూడా చాలా అందంగా కనిపిస్తుంది.
నువ్వు కొట్టద్దు ఆంటీ.
సరే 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 ఇచ్చలేసిన
నీళ్లు
ఈ విధంగా ఈ లెటర్ అనేది రాయడం జరుగుతుంది. మరి సెకండ్ ఈ కూడా రాసి ఈ రోజుతో
చేసేదా మేము పోయి
చూద్దాం.
మళ్ళీ కాపాడుతున్నారు.
సెకండ్ లెటర్ ఈ అనేది రౌండ్, ఈ రెండు గీతల మధ్యలో టోటల్గా రౌండ్ గీయించాలి ఫస్ట్.
నన్ను కాపాడతారు వారు కానీ మా అమ్మోళ్ళు కాపాడాలి. ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు ఇంట్లో.
ఆడ బెట్ట
బయట వేరే
నానా ఆవిడ.
ఏమో
ఈ విధంగా రౌండ్ అయితే వేసుకున్నాం.
మాట్లాడకూడదు, ఇంకా అయిపోయి దగ్గరకు వచ్చింది నేను
దీనికి తలకట్టు ఉంటుంది కాబట్టి ఈ విధంగా మనకు
ఇదొక బాలకని కాపాడాలి అసలు నన్ను.
తలకట్టు ఇలా ఇవ్వాలి. సెంటర్లో ఎగ్జాక్ట్లీ సెంటర్ చూసుకొని అదేవిధంగా కిందికి పడాలి. ఈ విధంగా ఈ అనేది చాలా ఈజీగా నేర్చుకోవచ్చు.
పైన పైన
చూసారు కదా, ఈ విధంగా మనకు కటింగ్ లెటర్స్ అనేది చాలా ఈజీగా రాసుకోవచ్చు.
మళ్ళీ
దుగ్గులేనా
ఇలాంటి ఫ్లాట్ బ్రష్ మీకు ఇట్లా లైన్స్ కూడా చూసి చూడండి, చాలా చక్కగా వస్తాయి. వీటిని స్ట్రైట్గా లైన్ ఇస్తే స్ట్రైట్గా వెడల్పు ఉంటుంది, ఒక క్రాస్ మీద ఇస్తే కాస్త షార్ప్ ఉంటుంది.
ఏ ఊరుకున్నప్ప కొంచెం ఉన్నాయా పావుల భాగం వేసుకుంది ఎండలోనే
వీటిని ఇట్లా స్ట్రైట్గా పెట్టుకొని ఇస్తే మళ్ళీ స్ట్రైట్ లైన్ వస్తుంది.
నేను పాల పెన్ను ముందు
అంటే మనం బ్రష్ పట్టుకునే విధానం బట్టి ఎన్ని రకాలుగానైనా ఈ బ్రష్ని స్ట్రోక్ లాగా వాడచ్చు.
ఇట్లా మనం ఫస్ట్ ముందుగా బ్రష్లు పట్టుకున్న వారు ఇలాంటి స్ట్రోక్స్ని బాగా ప్రాక్టీస్ చేయాలి.
అయిపోయింది, కొంచెం ఉంది ఇంకా.
ఈ విధంగా ఆపోజిట్ డైరెక్షన్లో
ఏం కదా కదా.
ఈ విధంగా మనం స్ట్రోక్స్ అనేవి ప్రాక్టీస్
ఆడికి ఆడపడుచు వాళ్ళ మొగుడు వాళ్ళ
కొట్టు
చేస్తే ఆటోమేటిక్గా మనకు లెటర్స్ చాలా నీట్గా
కొడుకు కోసమే ఆయమ్మ ఇన్నోటి బాధలు పడే
రాయడానికి వీలవుతుంది. వీటితోనే ఎన్నో రకాలటువంటి డిజైన్లు కూడా వేయడం జరుగుతుంది.
సరిగ్గా
ఊరల్లా తిప్పి తిప్పి పిచ్చి లేచిపోయింది.
మనము బ్రష్ని ఏమాత్రం మార్చకుండా, తిప్పకుండా, రొటేట్ చేయకుండా ఈ విధంగా రకరకాల డిజైన్స్ వేసుకోవచ్చు.
పిల్లలు పంపించి
ఈ ఫ్లాట్ బ్రష్ని ఉపయోగించి మనము చాలా రకాల డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా మనకు ఎక్కడన్నా వాల్కి వేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది, చూడడానికి చాలా అట్రాక్షన్గా కనిపిస్తుంది.
అంతే.
కాబట్టి
నీకు జరుగుతున్నాను అట్లా.
ఇలాగ మీరు చాలా ఈజీగా రైటింగ్ నేర్చుకోవచ్చు.
కూడా నవ్వుతున్నాను.
అదేవిధంగా దీనికి నీట్గా షేడింగ్ లాగా ఇవ్వాలి అనుకుంటే ఎల్లో కలర్ తీసుకొని ఈ విధంగా ఇచ్చేస్తే మనకు
అయిపోయినంత వరకు చూడు.
లెటర్స్ చాలా అందంగా కనిపిస్తాయి.
రెండు రెండు సార్లు,
ఈ విధంగా చిన్న రౌండెడ్ బ్రష్ తీసుకొని
ఇది రెండు సార్లు, ఇది ఒకటి, అది రెండు సార్లు.
స్మాల్ సైజులో ఒకే డిస్టెన్స్ వస్తూ ఈ విధంగా మన షేడింగ్ కనుక ఇస్తే లెటర్స్ అనేది చాలా అందంగా కనిపిస్తాయి. మన బుక్లలో కానీ రికార్డులలో కానీ ఈ విధంగా రాసుకుంటే మనకు చాలా నీట్గా ఉంటాయి, అందంగా కనిపిస్తాయి.
నా కొడుకు
లెటర్ కూడా చూసేవారికి కూడా మంచిగా ఉంటుంది.
అన్నీ చూడు.
ఏదైనా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే వీటికి మార్క్స్ ఎక్కువ రావడానికి కూడా అవకాశం ఉంటుంది.
నిన్ను మాత్రం బాగా కాపాడుకుంటారు అనేవాడు.
ఈ విధంగా మనము ఎన్నో రకాలుగా డిజైన్స్ వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.
ఏమో ఏమిటి సాకున్నావు కానీ ఏం పాలు పోసినావో నువ్వు పోయి అవన్నీ వెళ్ళిపోయి.
ఈ వీడియోని చూసి మీరు నేర్చుకొని మంచిగా ఒక ఆర్టిస్ట్గా అవకాశం వస్తుందని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
పగతో కూడిన పాలు.
నువ్వు కట్టంత వాడికి.
సరే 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 ఉచ్చలేసిన.